నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఆంధ్రప్రదేశ్లో గుడివాడలో gudlavalleru ఇంజనీరింగ్ కళాశాలలో జరిగిన ఘటన మనకు తెలుసు. గత 2 రోజులుగా దీనిపై మీడియాలో అనేక రకాల వార్తలు వస్తున్న సంగతి మనకు తెలిసిందే. ఫైనల్ ఇయర్ స్టూడెంట్ అయినటువంటి ఒక అమ్మాయి మహిళల ఏదైతే బాత్రూమ్స్లో హిడెన్ కెమెరాస్ను అమర్చింది అని చెప్పి వార్త గట్టిగా వినిపిస్తోంది. అంతేకాకుండా ఎవరైతే ఈ ఫైనల్ ఇయర్ అమ్మాయి ఉందో ఆ అమ్మాయి ఒక పొలిటీషియన్ కూతురుగా చెప్తున్నారు. ఆమె పేరైతే మనం బయటకు చెప్పడం అంత కరెక్ట్ కాదు, ఎందుకంటే ఇంకా నిజానిజాలు పూర్తిగా తెలియాల్సి ఉంది కాబట్టి పేర్లు వదిలేస్తే ఆ అమ్మాయి ఒక ఫైనల్ ఇయర్ స్టూడెంట్గా ఉన్న పరిస్థితి. సో తను అలా చేయడానికి రీజన్ కూడా గతంలో ఎవరైతే తన సీనియర్స్ కానీ లేదంటే తన క్లాస్మేట్ ఎవరైతే ఉన్నారో తన బాయ్ ఫ్రెండ్, సో ఆ తన బాయ్ ఫ్రెండ్తో తను ఏదో ఒక ప్రైవేట్గా గడిపిన ఒక వీడియోను వాళ్ళు బయటపడతామని చెప్పి బ్లాక్మెయిల్ చేయడం. సో ఆ ప్రైవేట్ వీడియో ఎక్కడ బయటకు వస్తుందన్న భయంతో తను వాళ్ళు పెట్టిన ఈ కండిషన్, నీ వీడియో బయటకు రాకూడదంటే మాకు ఇంకా చాలా వీడియోస్ కావాలి అని చెప్పి ఆమెకు ఒక కండిషన్ పెట్టి ఇలా అమ్మాయిల బాత్రూమ్స్లో హిడెన్ కెమెరాస్ అమర్చాలని చెప్పి ఆ అమ్మాయికి చెప్పి ఈ పని అయితే చేయించడం, ఆ అమ్మాయితో చేయించడం జరిగిందని చెప్పి తెలుస్తోంది. ఈ కేసులో విజయ్ అనే ఒక అబ్బాయిని అయితే ఇప్పటికే అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఈ కేసులో ఇంకా చాలా మంది ఉన్నారన్న అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. అయితే ఎవరైతే ఈ అమ్మాయి ఈ పని చేసిందో ఈ అమ్మాయి ఒక పొలిటీషియన్ కూతురని తెలియడంతో ఈ అమ్మాయిని కాలేజ్ యాజమాన్యం రక్షించే ప్రయత్నం చేస్తోంది అన్న వార్తలు అయితే గట్టిగా వినిపిస్తున్నాయి. అయితే గత 2 రోజులుగా అక్కడ కాలేజ్ పరిసర ప్రాంతాల్లో అయితే చాలా ఆందోళనలు కొనసాగుతున్నాయి. మనకు తెలుసు, అంటే ఫైనల్ ఇయర్ అమ్మాయిని తప్పించడానికి యాజమాన్యం ప్రయత్నిస్తున్న నేపథ్యంలో ఆ అమ్మాయిని నిన్న రాత్రి ఇంటికి పంపించే ప్రయత్నం చేశారని చెప్పి వార్తలు వచ్చాయి. అయితే ప్రెసెంట్ అయితే ఆ అమ్మాయి మళ్ళీ హాస్టల్కి తిరిగి వచ్చిందని కూడా వార్తలు వస్తున్న పరిస్థితి. దీనిలో ఇంకా పూర్తి క్లారిటీ లేదు. అయితే ఆ అమ్మాయిని తప్పించే ప్రయత్నంలో భాగం ఏంటంటే కంప్లీట్గా పూర్తిగా పొలిటికల్ ప్రెజర్స్ అని చెప్తున్నారు. ఎందుకంటే ఆమె ఒక పొలిటీషియన్ కూతురుగా చెప్తున్నారు. అంతేకాకుండా ఈ ఘటన బయటకు వచ్చా కూడా అమ్మాయి చాలా ధైర్యంగా ఈ విషయం మా నాన్న చూసుకుంటారు, ఎవరైనా నన్ను ఏదైనా చేసే ప్రయత్నం చేస్తే ఏ ఒక్కరిని మా నాన్న వదిలిపెట్టరు అని చెప్పి ఆ అమ్మాయి బహిరంగంగా కూడా బెదిరిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే పోలీసులు అయితే ఈ విషయాన్ని పూర్తిగా ఖండిస్తున్నారు. ఎటువంటి కెమెరాస్ లేవు, ఎటువంటి వీడియోస్ రికార్డ్ అవ్వలేదు, ఏ విధంగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పి అక్కడున్న పిల్లలకైతే చెప్తున్న పరిస్థితి. అయితే కాలేజ్ స్టూడెంట్స్ అయితే ఏమాత్రం వెనకడుగు వేయట్లేదు. అంటే మాకు ఖచ్చితంగా ప్రూఫ్స్తో సహా ఇక్కడ ఎలాంటి కెమెరాస్ లేవు అని చెప్పి మాకు ఖచ్చితంగా తెలియాలి అంటున్నారు. అంతేకాకుండా ఈ స్టూడెంట్స్ అంతా మాట్లాడుకున్న ఒక ఆడియో కూడా తాజాగా బయటకు వచ్చినట్లు తెలుస్తోంది. మరి ఆ ఆడియో క్లిప్పింగ్లో ఏముందో ఇంకా తెలియాల్సి ఉంది.
దీనిపై విద్యార్థి సంఘాల నేతలైతే పూర్తిగా వాళ్ళకి సపోర్ట్ గా ఉన్నారు అక్కడ స్టూడెంట్స్ అందరికీ. అయితే యాజమాన్యం ఏం చేస్తోందంటే ఈ కాలేజ్ స్టూడెంట్స్ అందరినీ, హాస్టల్లో ఉన్న పిల్లలందరినీ కూడా ఇంటికి పంపించే ప్రయత్నం చేస్తోంది కాలేజ్ నుంచి బయటికి. అయితే ఇవన్నీ కూడా అక్కడున్న విద్యార్థి సంఘాల నేతలు అడ్డుకుంటున్న పరిస్థితి. ఎందుకంటే కాలేజ్లో ఉన్న స్టూడెంట్స్ అందరినీ బయటకు పంపించేస్తే ఇంకా మీరు ఎవరిని విచారణ చేస్తారు, అసలు ఎందుకు యాజమాన్యం ఈ విధంగా చేస్తోంది అనేది విద్యార్థి సంఘాలు అయితే గట్టిగా ప్రశ్నిస్తున్నారు. అయితే ఎవరైతే విద్యార్థి సంఘాలు గట్టిగా ప్రశ్నిస్తున్నారో వాళ్ళందరినీ కూడా అరెస్టులు చేస్తున్న పరిస్థితి. అయితే కాలేజ్ దగ్గర అయితే ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పోలీసులు అయితే పూర్తిగా కొట్టిపారేస్తున్నారు, ఎటువంటి వీడియోస్ లేవు, ఎటువంటి కెమెరాస్ లేవు అని చెప్పి. అయితే ఇంకా ఇందులో నిజానిజాలు తెలియాల్సి ఉంది. అంటే ఒకవేళ అలాంటివేవి జరగకపోతే ఇలాంటి వార్త అనేది బయటకు రాదు కదా. సో ఈ నేపథ్యంలోనే ప్రతి ఒక్కరూ అనుమానం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. అంతేకాకుండా ఒకటి కాదు రెండు కాదు దాదాపు 28 కెమెరాలు పెట్టినట్లు 300 వరకు వీడియోలను ఇప్పటికే ఆ అమ్మాయి ఎవరైతే తనను వేధిస్తున్నారో ఆ విజయ్ అన్న అబ్బాయికి ఇచ్చినట్లు కూడా వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఇందులో ఏ విధంగా ముందుకి కేసు ముందుకు వెళ్తుంది, పొలిటికల్ ప్రెజర్స్ తో ఇది నీరు గారిపోతుందా, లేదంటే ఖచ్చితంగా ఇలాంటిది ఒకటి జరిగితే వారికి బాధితులకు న్యాయం జరుగుతుందా అనేది అయితే ఖచ్చితంగా చూడాల్సి ఉంది. Keep watching Volga News.